సౌత్ నుంచి వెళ్లి నార్త్ లో బంపర్ హిట్లు కొడుతున్న సినిమాలన్నీ తొక్కేసేందుకు హిందీ మీడియాలు, అక్కడి విశ్లేషకులు చేస్తున్న కుట్రలు, కుతంత్రాలు బహిరంగంగానే తెలిసిపోతున్నాయి. తెలుగు సినిమా దూకుడును తగ్గించేందుకు కొందరు స్టార్ అభిమానుల ఇన్వాల్వ్మెంట్ తో పాటు సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ఆయుధాలను నెగటివ్ పబ్లిసిటీ కోసం విరివిగా ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా బాలీవుడ్ పోర్టల్స్ అన్నీ కూడా లేనిపోనివి కల్పిస్తున్నాయి. ఇక ఇంతకు ముందు షారుఖ్ డంకీతో పోటీ పడుతూ విడుదలైన సలార్పై ఎలాంటి కుట్ర జరిగిందో మనందరికీ తెలుసు. పీవీఆర్, ఐనాక్స్ లాంటి భారీ మల్టీప్లెక్స్ చైన్ డంకీకి ఇచ్చిన ప్రాధాన్యత సలార్కి ఇవ్వకపోవడంతో అసలు కుట్ర బయటపడింది. ఆ తర్వాత సలార్ని సౌత్లో పీవీఆర్లో రిలీజ్ చేయమని హొంబోలే సంస్థ ప్రకటించడంతో సదరు సంస్థ వెంటనే వారికి పర్మిషన్ ఇచ్చింది. ఇక ఈ సినిమాని రిలీజ్ చేసేందుకు ముందుకొచ్చింది. చేసిన తప్పును గ్రహించి పీవీఆర్, ఐనాక్స్ బృందాలు రికవరీ ప్రారంభించాయి. కేవలం ఇదొకటే కాదు, రివ్యూల దగ్గర నుంచి అన్నిటి దగ్గర సలార్పై పలు హిందీ మీడియాలు నెగటివ్ టాక్ స్ప్రెడ్ చేశాయి. ఇదంతా బాలీవుడ్లో ఒక సెక్షన్ చేస్తున్న కుట్ర అని అర్థమైపోతుంది. అయితే ఇప్పుడు అదే Hindi media next Tollywood big cinema Pushpa 2ని టార్గెట్ చేస్తున్నట్లు గట్టిగానే కనిపించేస్తుంది. అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప 2పై ఇప్పటికే హిందీ మార్కెట్లో భారీ బజ్ నెలకొంది. గత ఏడాది అంతా కూడా గూగుల్ ట్రెండింగ్ లో నెంబర్ 1 గా నిలిచింది ఈ మూవీ. ఇక పుష్ప 2 గురించి ప్రతి అప్డేట్ కోసం ప్రేక్షకులు ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. గూగుల్ సెర్చ్ చేశారు. ఈ ఉత్సాహాన్ని మరింత పెంచేందుకు పుష్ప 2 2024 ఆగస్టు 15న రాబోతుంది. అదే సమయంలో పలు హిందీ భారీ సినిమాలు విడుదల కానున్నాయి. ఇదే అదనంగా ఇప్పటి నుంచే పుష్ప 2పై ఫోకస్ పెట్టారు. తాజాగా ఓ ప్రముఖ వెబ్ పోర్టల్లో సలార్ ఆశించిన స్థాయికి చేరుకోలేదు కనుక ఆ ప్రభావం పుష్ప 2పై పడిందని పుష్ప రేంజ్ను తగ్గించడానికి ప్రయత్నించింది. కానీ సలార్ ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా 625 కోట్ల గ్రాస్ రాబట్టింది. సుమారు 450 కోట్ల షేర్ వసూలైంది. ప్రభాస్ ప్రశాంత్ నీల్ సినిమా 100 కోట్లకు పైగా వసూలు సాధించింది నార్త్లో. అమెరికా నుంచి 60 కోట్లు. అయితే కన్నడ, తమిళం, మలయాళం వంటి భాషల్లో ఈ సినిమా వసూలు అంతంత మాత్రమే. కొంతమంది అభిమానులు అభిప్రాయం ప్రకారం ఈ సినిమా కథ ఉగ్రం కథకు పోల్చి ఉందని కూడా కన్నడలో ఆశించిన హిట్ ఇవ్వలేదని ప్రచారమైంది. ప్రభాస్ ప్రశాంత్ నీల్ సినిమా కేజీఎఫ్ తరహాలో ఉంటుందనేది డ్రాబ్యాక్ అయింది. అంతేకాదు డ్రాబ్యాక్ డ్రామా కూడా క్లిక్ కాలేదని విమర్శలు వచ్చాయి. ఏదేమైనా కానీ సలార్ సినిమా ఫ్యాన్స్ కోరుకున్న దానికంటే ఎక్కువ సక్సెస్ అందుకుంది. ఇక పుష్ప 2ను కూడా నెగటివ్ స్ప్రెడ్ చేసి తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు North Indian portals. For more updates keep watching RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.